అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది విరజ రెండవ భాగం. విరజ బెడ్రూంలోకి వెళ్లడంతోనే ఆవలిస్తూ పక్క మీదకి ఒరిగింది. చేతికందేంత దూరంలో ఉన్న తను విరంచి తీయించుకున్న పెళ్లి ఫోటో చేతిలోకి తీసుకుంది. విరజకు భర్త గుర్తొచ్చాడు. ఇదే గదిలో, తన మదిలో కొన్నాళ్ల క్రితం, ఇదే మంచం మీద తన తనువంతా పరుచుకొని తొలిరేయి అనుభవం. ఆమె వంక కన్నార్పకుండా చూస్తున్నాడు విరంచి. ఆమె తన భార్య, మనస వాచ కర్మన తన సహధర్మచారిణి. విరజ అతని దగ్గరికి వచ్చి పాల గ్లాస్ అందించింది చేతికి. తనని దగ్గరికి తీసుకొని పక్కన కూర్చోపెట్టాడు. భార్య వైపు మెచ్చుకోలుగా చూసి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, ఆ విరజ, ఈరోజే నీకొక విషయం చెప్పాలి, కానీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను చెప్పే విషయం వల్ల మనిద్దరం ఏకాంతంగా గడిపిన ఈ మధుర క్షణాలు పాడైపోతాయేమో అని భయంగా ఉంది. అవునా? చెప్పండి, మీకేమైనా ఫ్లాష్ బ్యాక్లు కానీ ఉన్నాయా ఏంటి? చచా, అలాంటివేమీ లేవు. నాకు ప్రేమలు అవి సరిగ్గా సరిపడవు. మరైతే విషయం ఏంటో దాచకుండా చెప్పండి తొందరగా. అది ఏంటంటే మన భవిష్యత్తు గురించి విరజ. ఏంటి మన భవిష్యత్తు గురించా? మీకు మంచి జాబ్ ఉంది, సొంత ఇల్లుంది, మీ చెల్లికి పెళ్లి చేస్తే ఇంకేం బాధ్యతలు ఉండవు, అంతే కదా? ఇంకా దిగులెందుకు? ఆహా, అలా కాదు. మనం స్టేట్స్కి వెళ్తే ఎలా ఉంటుంది? స్టేట్స్కా? ఇప్పుడు స్టేట్స్కి ఎందుకండి? సరే, నాకు నిద్రొస్తుంది, పడుకుంటాను. Good night. రేపొద్దుట మాట్లాడుకుందాం, మీరు పడుకోండి. ఉదయం అందరికన్నా ముందే నిద్రలేచింది విరజ. అత్తమామలకు కాఫీ ఇచ్చింది. మరదల్ని నిద్రలేపింది. భర్తకు బ్రష్ పేస్ట్ అందించింది. ఏ విషయాన్నైనా సరే ప్రేమగా చెప్పటం, తన వాళ్ళని ఫీల్ అవ్వటం ఆ ఇంటిల్లిపాదికి నచ్చింది. మూడు రోజుల్లోనే ముప్పై ఏళ్ల అనుబంధం ఉందన్న ఫీలింగ్ కలిగేలా చేసింది విరజ. ఆ రోజు సాయంత్రం ఈట్ స్ట్రీట్ రెస్టారెంట్కి వెళ్లారు విరంచి విరజ. కార్నర్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఏంటి విరజ, మూడు రోజుల క్రితం నేను అడిగిన ప్రశ్నకు సమాధానమే ఇవ్వలేదు? మీదొక భేతాల ప్రశ్న, దానికి సమాధానం ఇవ్వాలి. అలా ఇచ్చి మీ మూడు రోజుల ముచ్చట్ను డిస్టర్బ్ చేయటం ఎందుకని? అంటే నా ప్రపోజల్ నాకు ఇష్టం లేదండి. ఇక్కడున్న అందరినీ విడిచిపెట్టి స్టేట్స్కి వెళ్ళాలా? అదేంటి విరజ, ఏ భార్య అయినా పెళ్ళవ్వగానే భర్తతో విడిగా ఉండాలనుకుంటుంది. స్టేట్స్లో సెటిల్ అయ్యే అవకాశం వదులుకోదు. నువ్వేంటిలా మాట్లాడుతున్నావు? భర్తతో ఉండాలనుకోవటం వేరండి, విడిగా ఉండాలనుకోవటం వేరు. నాకు భర్తతో కలిసి ఉండటం ఇష్టమే, కానీ భర్తను వాళ్ళ ఇంటి నుంచి వేరు చేయటం ఇష్టం లేదు.
అదేంటి ఇప్పుడు నువ్వు వేరు చేసేదేముంది? మనకు స్టేట్స్కి వెళ్ళే ఆఫర్ వచ్చింది. ఎంతమంది విదేశాల్లో ఉండట్లేదు తల్లిదండ్రులకు దూరంగా. ఇదేదో కొత్తగా నేనే కనిపెట్టినట్టు మాట్లాడతావే? అదే అండి నేను అంటున్నా, ఆ విదేశాల్లో ఉండే అవసరం ఏంటి ఇప్పుడు మనకి? ఇక్కడ మనం హ్యాపీగానే ఉన్నాం కదా. పైగా మీకు ఇక్కడ మరెన్నో మంచి అవకాశాలున్నాయి. ఎక్కువ జీతం, ఎక్కువ స్టేటస్, ఎన్నో కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. కానీ స్టేట్స్లో ఉండే ఫెసిలిటీస్ ఇక్కడ ఉండవు. అలా కాదండి, ఫెసిలిటీస్ అనేవి మన మనసుకి సంబంధించినవి. గంజినీళ్లతో బతికే వాళ్ళు ఉన్నారు, చికెన్ మటన్ లేనిదే ముద్ద దిగని వాళ్ళు ఉన్నారు. మనం సరిపెట్టుకోవడంలో ఉంటుంది తృప్తి అనేది మన మనసుకి సంబంధించిందండి. ఎక్కువ సంపాదిస్తున్నాం కదా అని బంగారాన్ని తెచ్చుకుని తినలేం కదా. అందరూ తినేది అన్నమే. కాకపోతే ఒకడు కాకా హోటల్లో తింటే మరొకడు ఫైవ్ స్టార్ హోటల్లో తింటాడు. మీరు, నేను, అత్తయ్య, మామయ్య, సింధూరి అందరం కలిసి హాయిగా ఉండలేమా? ఓ బంగళా, కారు, బ్యాంక్ బ్యాలెన్స్ అన్నిటినీ మించి అందరం కలిసి ఉన్నామనే గొప్ప ఫీలింగ్. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? ఫూలిష్గా మాట్లాడకు విరజ. నువ్వు ఈ ప్రపోజల్ విని ఎగిరి గంతేస్తావనుకున్నాను. అందుకే ప్రాజెక్ట్ వర్క్కి ఒప్పుకున్నాను. వీసా, పాస్పోర్ట్ అన్నీ రెడీ చేశాను. ఇక ఇంట్లో చెప్పడం ఒక్కటే బ్యాలెన్స్. నిన్ను సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను, కానీ నువ్విలా. అరే, నేనేమీ మిమ్మల్ని తప్పు పట్టట్లేదండి. మీకేదో అరుదైన అవకాశం వస్తే వేరు. కేవలం ఎక్కువ సంపాదించడం కోసం విదేశాల్లో స్థిరపడడం అనేది నాకు నచ్చటం లేదు. భార్యతో ఆర్గ్యూ చేసి కన్విన్స్ చేయడం కష్టమని అర్థమైంది. సరే సరే, కోపం చాలా తెప్పించినట్లున్నాను. కూల్గా ఐస్ క్రీమ్ ఆర్డర్ చేయనా? నాకేం కోపం రాలేదు. మీరే కూల్గా ఐస్ క్రీమ్ తింటే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా ఉంటాయి. ఇంటికి వచ్చేసిన విరంచికి ఇంకా విరజ మాటలే గుర్తొస్తున్నాయి. లాభం లేదు, తను చెప్తే వినేలా లేదు. ఒకవైపు నుండి పని కుదిరినప్పుడు రెండో వైపు నుండి నరుక్కు రావాలి. ఇప్పుడు తల్లిదండ్రులతో చెప్పిస్తే ఒప్పుకుంటుందని తన నిర్ణయం మొత్తం చెప్పి విరజను ఒప్పించే బాధ్యతను వాళ్ళకు అప్పగించాడు. కానీ విరజ అత్తగారు చెప్పినా సరే ఒప్పుకోలేదు. అత్తయ్య, ఈ సంవత్సరం తన్ని అక్కడే ఉండనీయండి. ఆయన కూడా మనం మిస్ అయిన ఫీలింగ్ తెలుస్తుంది. కనీసం ఈ ఒక్క సంవత్సరం అయినా నేను మీ కొడుకు స్థానంలో ఉంటాను. నేను కోడల్ని అన్న విషయం మర్చిపోండి. మీ కొడుకంత గొప్పగా కాకపోయినా కొడుకులా మిమ్మల్ని చూసుకోవడానికి ప్రయత్నిస్తాను. భర్త ఒక్కడే స్టేట్స్కి వెళ్ళటానికి ఒప్పించింది విరజ. ఈ సంవత్సరం అతడేం మిస్ అయ్యింది ఇండియా వచ్చాక చెప్పాలి. అప్పటికే తనేం మిస్ కాలేదని, స్టేట్స్లోనే తన లైఫ్ బాగుందని ఫీల్ అయితే తను స్టేట్స్కి వస్తానని చెప్పింది విరజ. ఈ సంవత్సరం పాటు అతడిని డబ్బు కూడా పంపించొద్దని చెప్పింది. మీ భార్యగా మీ తల్లిదండ్రులను ఈ సంవత్సర కాలం నేను కొడుకులా చూసుకుంటానని చెప్పింది.
అలా విరించి స్టేట్స్కి వెళ్ళిపోయాడు. ఇలా విరజ సూపర్ మార్కెట్లో సూపర్వైజర్గా జాయిన్ అయింది. ఆ రోజు కాత్యాయని మేనేజర్ ఛాంబర్లోకి వెళ్ళింది. ఆ కాత్యాయని, సేల్స్ ఎలా ఉన్నాయి అని అడిగాడు త్రినాథ్. బాగానే ఉన్నాయి సార్. ఆహా, మరి లేడీస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఎలా అమ్ముడవుతున్నాయి? అవి కూడా బాగా అమ్ముడవుతున్నాయి సార్. సరే, ఏమేమి అమ్ముడవుతున్నాయి? Bangles, tiklis, hand bags, clips, mehndi packets, ఇలా అన్నీ. ఆహా, అంతే ఉన్నాయా? మన దగ్గర లేడీస్కి సంబంధించినవి ఇంకేమీ లేవా? ఒక్క క్షణం కాత్యాయని మొహం ఎర్రబడింది. ఏ అండర్ గార్మెంట్స్ గురించి చెప్పవేంటి? ఏ అవి లేడీస్ వేసుకోరా అంటూ ఆమె వంక చూశాడు. ఏడుపు తన్నుకొచ్చేసింది. వెంటనే అక్కడి నుంచి వెనక్కి పోవాలనిపించింది. హలో, అలా సిగ్గుపడితే సేల్స్ పెరగవు, వెంటపడి మరీ కొనిపించాలి అని త్రినాథ్ అంటుండగా ఏడ్చుకుంటూ బయటికి వచ్చేసింది కాత్యాయని. అదే విషయాన్ని మాలినికి చెప్తుండగా విరజ వచ్చింది. ఏంటి, ఏదో విషయాన్ని సీరియస్గా చర్చించుకుంటున్నారు, నేను కూడా వినొచ్చా అని విరజ అడగగానే మాలిని డీటెయిల్డ్గా మొత్తం చెప్పింది. ఓహ్, మేనేజర్ అంత శాడిస్టా? అవును మేడం, నేను ఆ రోజే మానేద్దామనుకున్నాను, కానీ నాకు ఉద్యోగం అవసరం అంటూ కాత్యాయని చెప్పింది. కాత్యాయని, ఇలాంటి వాళ్ళు ఎప్పుడో చావు దెబ్బ తింటారు. ఇక్కడే కాదు, చాలా ఆఫీసుల్లో, కార్పొరేట్ ఆఫీసుల్లో కూడా ఉంటారు. చాలామంది బయటికి చెప్పుకోవటానికి భయపడతారు. తోటి కొలీగ్స్ ఏమంటారో, ఇంట్లో భర్త అనుమానిస్తాడేమోనని భయపడతారు. మహిళా కమిషన్కి ఏడాదిన్నర కాలంలో వెయ్యి ఫిర్యాదులు రాగా అందులో రెండు వందల కంప్లైంట్స్ ఉద్యోగినుల వేధింపులకు సంబంధించినవే. నువ్వేమీ కంగారు పడకు, ఇలాంటి వాళ్ళ నీచుల తప్పులు చాలా త్వరగా పండిపోతాయి. Thank you madam, thank you. ఏదెలా ఉన్నా మీ మాటలు వింటుంటే మాకు చాలా ధైర్యంగా ఉంది. ఇరవై ఐదేళ్ల శ్యామ్ వెజిటబుల్ సెక్షన్ని చూస్తాడు. అతడికో కోరిక, ఏదో ఒకరోజు సూపర్ మార్కెట్కి ఓ అందమైన అమ్మాయి వస్తుంది, తనని చూస్తుంది, చూపులు చూపులు కలుస్తాయి, తన ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఏ మాత్రం సమయం చిక్కినా ఇలాంటి కలలు కంటూ ఉంటాడు. అందుకే అలా వచ్చిన అమ్మాయిలకి కూరగాయలు కాస్త ఎక్కువ తూచి ఇస్తుంటాడు. ఇక్కడ ఇంట్లోనే ప్రసాదరావుకి వేదవతి భోజనం వడ్డిస్తూ ఉండగా డోర్ బెల్ మోగుతుంది. ఎవరా అని వెళ్ళి తలుపు తీస్తే ఎదురుగా సుందరి, ఆమె భర్త రాజారావు. సుందరి ప్రసాదరావు చెల్లెలు, అదే ఊళ్ళో ఉంటున్నారు. రాజారావు bank employee.
సుందరి చిట్టీల వ్యాపారం చేస్తూ ఉంటుంది. కాలనీలో ఉండే వాళ్ళందరూ కలిసి చిట్స్ వేసుకుంటూ ఉంటారు. నెలకోసారైనా వచ్చి అన్నా వదినల్ని చూసి వెళ్ళటమో లేదా ప్రసాదరావు వేదవతులు వెళ్ళి చూసి రావటమో చేస్తూ ఉంటారు. ఏం వదినా, డిస్టర్బ్ చేశానా? మీకొక చిన్న విషయం చెప్పడానికి వచ్చాను. మా ఇంటికి దగ్గరలో హ్యాపీ హోమ్ అని ఓ సంస్థ ఉంది. దానిలో పదకొండు వేలు కట్టి పది మంది మెంబర్స్ని చేర్పిస్తే ఆరు నెలల్లో ముప్పై లక్షలు వస్తాయట. మేము కట్టాము. నువ్వు కడితే నాకు పది మంది మెంబర్స్ అయిపోతారు. అదే అడుగుదామని వచ్చాం అంటూ ఆ స్కీము గురించి గంటసేపు చెప్పింది. ఆ వద్దులే సుందరి, ఇలాంటివన్నీ మీ అన్నయ్యకే కాదు విరజకి కూడా నచ్చవు. అదేంటి వదినా, అప్పుడే కోడలికి భయపడుతున్నారా? కేవలం పదకొండు వేలే కదన్నయ్యా. పదకొండు వేలు అయ్యుండొచ్చమ్మా, కానీ మేం మళ్ళీ పది మంది మెంబర్స్ని అడగాలి కదా, అదంతా కష్టమైన పని. అన్నయ్య ప్లీజ్ నా కోసం అంటూ సుందరి ఇంకా ఏదో చెప్పబోయింది. విరజారాణి వచ్చాక మాట్లాడుకుందాం అంది వేదవతి. అంటే ఆ ఇంట్లో విరజకున్న విలువేంటో అర్థమైపోయింది సుందరికి. సుందరి, వాళ్ళకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం ఇవ్వు, ఇలా బలవంత పెట్టకూడదు, డబ్బు దగ్గరే ఏ రిలేషన్ అయినా పాడైపోతుంది అంటూ రాజారావు సర్ది చెప్పబోయాడు. వారు మిగతా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కూర్చుండిపోయారు. ఆకాంక్ష ఇంటర్నెట్ సెంటర్లో సింధూరి తన సీట్లో కూర్చొని ఆ రోజు వచ్చిన మెయిల్స్ అన్నీ చెక్ చేస్తుంది. ఆ మెయిల్లోని ఋషి ఫోటోతో కూడిన డీటెయిల్స్ తోటి ఒక మెయిల్ ఉంటుంది. అది మ్యారేజ్ వెబ్సైట్ నుంచి వచ్చింది. అతను సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. పెద్దగా కట్నం ఆశించని అబ్బాయి, ఆదర్శ భావాలున్నాయి. ఈ డీటెయిల్స్ అన్నీ చూడగానే తన వదిన విరజాల అనిపించి తనకి బాగా నచ్చేశాడు. ఇతని గురించి వెంటనే వదినకి చెప్దామా? ఆహా లేదు, ఒక్కసారి కలిసి మాట్లాడతాను. అన్నీ పూర్తయ్యాక అప్పుడు వదిన్ని సర్ప్రైజ్ చేస్తాను అని అనుకుంటూ అతనికి గుడిలో కలుద్దామని మెయిల్ చేస్తుంది. ఇక్కడ సూపర్ మార్కెట్లో మేడం, మిమ్మల్ని మేనేజర్ గారు పిలుస్తున్నారు బాయ్ వచ్చి చెప్పాడు. విరజ మేనేజర్ క్యాబిన్ వైపు వెళ్ళింది. డోర్ నాక్ చేసి లోపలికి వెళ్ళింది. ఆ రండి Viraja, please be seated. Viraja త్రినాథికి ఒక కొరకరాని కొయ్యలా తయారైంది. తనని ఎలా ట్రాక్ చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నాడు. చెప్పండి విరజ, సేల్స్ ఎలా జరుగుతున్నాయి? అన్నట్టు కాస్మెటిక్స్ లేడీ ఐటమ్స్ సెక్షన్ కూడా మీరే చూస్తున్నారు కదా? అవును సార్, అన్ని సేల్స్ బాగానే జరుగుతున్నాయి, కంప్లైంట్స్ ఏమీ లేవు. ఆహా, మరి లేడీస్ ప్రోడక్ట్లో కేర్ ఫ్రీ, స్టే ఫ్రీ ఇలాంటివి? విరజమొహం ఎర్రబడింది. సార్, మీకు ఏ ఏ డీటెయిల్స్ కావాలో అవన్నీ పేపర్ మీద రాసివ్వండి. వాటన్నిటిని మీకు రిటర్న్గా రాసిస్తాను. ఒక కాపీ పైన ఎండీకి కూడా పంపిద్దాం.
అని అనగానే ఇప్పుడు త్రినాథ్ మొహం ఎర్రబడింది. ఆ తర్వాత నల్లబడింది. విరజ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండానే బయటికి వచ్చేసింది. ఇతని విషయాన్ని ఎలాగైనా అతని భార్య వకులకి తెలియచేయాలనుకుంది. అలానే ఒకసారి వకుల దగ్గరికి వెళ్తుంది త్రినాథ్కి తెలియకుండా. ఎప్పుడు తన భార్య వకుల సూపర్ మార్కెట్కి వచ్చినా సరే ఏవో మాయమాటలు చెప్పి అప్పటికి మభ్యపెట్టి పంపించేస్తూ ఉంటాడు. ఈసారి అలా కాకుండా ఆమె ముందే అతని నిజస్వరూపం చూపెట్టాలని అనుకుంది. ఆమెకి తప్ప అతను ఎవరికీ భయపడ్డు అని అర్థమైంది. అందుకే కాత్యాయిని పిలిచి ఒకసారి ఇలానే మాట్లాడుతూ ఉంటే భార్య వకుల ఒక్కసారిగా తలుపు తీసుకుని లోపలికొచ్చింది. అంతే, త్రినాథికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా గుండె గుబేలంది. అంతేకాకుండా వకుల తనంతట తనే స్వయంగా పైన ఎండీకి చెప్పి త్రినాథ్ని అక్కడ నుండి జాబ్లో లేకుండా చేస్తుంది. సూపర్ మార్కెట్లో స్టాఫ్ మొత్తం విరజ చేసిన పనికి ఎంతో ఆనందిస్తారు. తను సమయానుచితంగా ప్రవర్తించినందుకు అందరూ అభినందిస్తారు. సింధూరి వెళ్ళి గుడిలోని రిషిని కలుస్తుంది. ఒకరికొకరు నచ్చుతారు. ఫోన్ నెంబర్లు కూడా మార్చుకుంటారు. సింధూరి ప్రవర్తనలో తేడాని విరజ కనిపెట్టేస్తుంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో సింధూరి అసలు విషయం మొత్తం విరజకి చెప్పేస్తుంది. సరే, ఇద్దరు ఇష్టపడ్డారు కదా అని విరజ దాన్ని పెళ్లి వరకు తీసుకెళ్తుంది పెద్దవాళ్లతో మాట్లాడి. అన్నట్టుగానే చకచకా పనులన్నీ పూర్తయిపోయాయి. వదినా, చాలా thanks వదినా, నువ్వు లేకపోతే ఈ పెళ్లి జరిగేది కాదేమో. ఫస్ట్ టైం నాకు ఒక అబ్బాయిని చూడగానే నచ్చాడు అంటే అది రిషినే. చాలా మంచివాడు. సింధు, నీకు నచ్చాడన్న ఒక్క కారణంతోనే అతని గురించి ఏమీ తెలియకపోయినా వాళ్ళ తల్లిదండ్రులని పట్టుకొని మనం ఈ పెళ్లి చేస్తున్నాము, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అన్న విరజ మాటలకు సింధూరి, లేదొదినా, నేను వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడాను, ఇంటికి కూడా వెళ్ళాను, చాలా మంచివాడు, చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా మంచివాడని చెప్పారు. సరే సరే పద, మరి షాపింగ్ పనులు చేయాలి, ఇంకా పెళ్ళికి ఎన్నో రోజులు లేదు, రెండు రోజుల్లోనే ముహూర్తం. అలా రెండు రోజుల్లోనే సింధూరి పెళ్ళి అయిపోయింది. విరజ సమక్షంలో పెద్దలందరి ముందర అంగరంగ వైభవంగా జరిగింది. రిషి తరపు వారు మొక్కుందని వివాహాన్ని తిరుపతిలో నిశ్చయించారు.
ఆ తర్వాత సింధూరి తన మెట్టినింటికి వెళ్ళిపోతుంది.
ఒక నెల రోజుల వరకు పుట్టింటికి మెట్టినింటికి తిరుగుతూ ఆ కార్యక్రమాల్లో ఉండిపోతారు. సూపర్ మార్కెట్లోని విరజ అనుకోకుండా ఒకసారి మాలినికి కాత్యాయనికి తన మరదలి పెళ్లి ఫోటో చూపిస్తుంది. అందులోని అబ్బాయిని చూడగానే కాత్యాయని మొహం మారిపోతుంది.
మేడం, ఇతను ఇతన్ని నేను ఎక్కడో చూశాను. ఇతను నాకు తెలుసు. ఆ ఇతనికి ఆల్రెడీ పెళ్ళయింది మేడం. పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు. నేను మా పక్కింటికి ఒకసారి వచ్చినప్పుడు చూశాను. వాళ్ళ చుట్టాలమ్మాయిని చేసుకున్నాడు. ఈ విషయం విన్న విరజకి మతిపోతుంది. ఇది తన మనసులోనే పెట్టుకొని వేదవతి ప్రసాదరావులకి చెప్పకుండా రాత్రి తన భర్తకి ఫోన్ చేస్తుంది. విన్న విరంచి కూడా అవాక్కైపోతాడు. విరజ, ఇది మనకి గడ్డు కాలమే అనుకోవాలి. నేను నీకు అక్కడ అందుబాటులో లేను. కానీ నువ్వు అక్కడ నా స్థానంలో ఉండి దీన్ని ఎలాగైనా సాల్వ్ చేయాలి. అన్నిటికంటే ముఖ్యం సింధుకి ధైర్యాన్నివ్వు. నేను ఇప్పటికిప్పుడు వద్దామన్నా నాకు వీలు పడట్లేదు. నేను ఈ నిమిషం బయలుదేరుదామన్నా కంపెనీకి చాలా పెద్ద మొత్తం కట్టి రావాల్సి వస్తుంది. అమ్మ వాళ్ళకు కూడా ఎలా చెప్తావో ఈ విషయాన్ని వాళ్ళు తట్టుకునేలాగా చూసి చెప్పు. విరజ గుండె ధైర్యాన్ని తెచ్చుకొని దీన్ని ఎలాగైనా పరిష్కరించాలి అని ఆలోచించుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఆ మరునాడే సింధుని తన అత్తగారింటి దగ్గర నుండి కొన్ని రోజులు పుట్టింట్లో ఉంచి పంపిస్తాము అని చెప్పి ఇంటికి తీసుకొస్తుంది. కాత్యాయని చెప్పిన విషయం నిజమా కాదా అని నిర్ధారించుకోవటానికి మొదటిగా తను చెప్పిన అడ్రస్కి వెళ్తుంది. అక్కడ తనకి ఫోటోలతో సహా ప్రూఫ్లు సంపాదిస్తుంది. ఇక ఆలస్యం చేయటం మంచిది కాదని సింధుకి తన తల్లిదండ్రులకి నెమ్మదిగా ఫోటోలు చూపిస్తూ విషయం చెప్తుంది. చుట్టూ ఉన్న వాళ్ళ దిష్టి తగిలి నా కూతురు జీవితం బొగ్గుపాలయ్యిందని వేదవతి గారు చాలా ఏడుస్తారు. అత్తయ్య, జరిగిన దాంట్లో పెద్ద నష్టమేమీ లేదు. మన పిల్ల మనకి దక్కింది. అతని బండారం ముందే బయటపడింది. పెళ్ళయ్యాక భర్త చనిపోయిన వాళ్ళు, విడిపోయిన వాళ్ళు చాలామందే బ్రతికేస్తున్నారు. కావాలంటే మనము సింధుకి మరో పెళ్లి చేద్దాము. అంతేకాని ఇలా డీలా అయిపోయి సింధుని ఇంకా బాధ పెట్టకండి అంటూ విరజ సింధుకి తన అత్తమామలకి ధైర్యం చెప్తుంది. పరువు ప్రతిష్ట అంటూ చాలామంది ఆడపిల్లలు ఇలాంటి విషయాల్లోనే దూరంగా ఉంటూ అలాంటి వారిని వదిలేస్తున్నారు. కాబట్టే ఆ రిషి లాంటి వాళ్ళు ఎవ్వరికీ తెలియకుండానే చాలామంది ఆడపిల్లల్ని మోసం చేస్తున్నారు. మనం ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలొద్దు. కోర్టులో కేసేద్దాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేద్దాం. సింధు, నువ్వు మాత్రం ఈ విషయాన్ని సమాజంలో వచ్చే ప్రశ్నలకి ధైర్యంగా నిలబడాలి. నేను నీకు జీవితం మొత్తం తోడుగా ఉంటాను అని ఎంతో నమ్మిన మనిషి మోసం చేశాడని తట్టుకోలేక ఏడుస్తున్న సింధుకి ధైర్యం చెప్తుంది. విరజ త్రినాథ్ విషయంలో చెక్ పెట్టినట్టే కొంతమంది రోమియోలు రోడ్డు మీద ఆడపిల్లల్ని అటకాయించడానికి ఇదివరలో గొడవ చేసినప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పినట్టే ఇప్పుడు కూడా ఏదైనా చెయ్యాలి అనుకుంటుంది.
రిషి కట్నం కోసం ఈ ఒక్క పెళ్ళే కాదు, ఇలాంటి పెళ్ళిళ్ళు ఇంకా మూడు చేసుకున్నాడు. తనతో పాటు ఉన్న కుటుంబ సభ్యులు తన సొంత కుటుంబ సభ్యులు కాదు. ఆడపిల్ల తరపు నుండి వచ్చే లాంఛనాలు అనుభవించడానికి చెల్లిగాను, తల్లిగాను, తండ్రిగాను అలా ఎక్కడెక్కడి వారో ఒక్కచోటకి చేరి మోసాలు చేయటం మొదలుపెట్టారు. అందంగా ఉన్న రిషి ఫోటోని ఇలా మ్యారేజ్ వెబ్సైట్లలో పెట్టి ఆడపిల్లల్ని సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నట్టు నమ్మించి వాళ్ళు ఎంక్వైరీ చేయడానికి వీలు లేకుండానే పెళ్లి వరకు తీసుకొస్తున్నారు. ఎంతో శ్రమ ఓడ్చి విరజ ఈ వివరాలన్నీ సేకరిస్తుంది, ప్రూఫులు సంపాదిస్తుంది, ప్రూఫులతో సహా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తుంది. ఆ గ్యాంగ్ని మొత్తం బయటపెట్టడానికి ఎన్నో సవాళ్లను ఎదుర్కోవలసి వచ్చింది విరజకి. అయినా సరే దేనికి అధైర్యపడకుండా తన మరదలు సింధుకి తోడుగా నిలిచింది. ఈ కథనమంతా బయటికి పొక్కగానే రిషి చేతుల్లో సింధు లాంటి ఆడపిల్లలు మోసపోయిన వారు బయటికొచ్చి విరజకి తోడుగా నిలిచారు. ఇలా ఆడపిల్లల్ని మోసం చేస్తున్న ఆ గ్యాంగ్ మొత్తం పట్టుబడింది. వారికి యావజ్జీవ కారాగార శిక్ష వేశారు. లోకమంతా విరజ ధైర్య సాహసాల్ని ఎంతో మెచ్చుకున్నారు. ఇవన్నీ పూర్తయ్యేలోపు విరంచి స్టేట్స్ నుంచి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఇండియాకి తిరిగొస్తాడు. తన చెల్లికి మరో మంచి వరుడిని చూసే బాధ్యత తను తీసుకుంటాడు. విరజ కోడలైనా సరే తన కుటుంబానికి అంత తోడుగా ఉండటంతో విరంచి భార్యని ప్రేమగా చూస్తాడు. విరజ, నేనింకా స్టేట్స్కి వెళ్ళదలుచుకోలేదు. నీకు నచ్చినట్టుగా నువ్వు చెప్పినట్టుగా ఇండియాలోనే ఇక్కడే కంపెనీలో జాయిన్ అవుతాను. నీకిప్పుడు సంతోషమే కదా? ఎందుకుండదండి, మన కుటుంబ సభ్యులతో మనం అందరం కలిసి ఉంటే తినేది పచ్చడి మెతుకులైనా సరే చాలా సంతోషంగా ఉంటుంది. ఆ మరునాడు విరజ ఫోటో పత్రికల్లో వేస్తూ తను చేసిన సాహస కార్యాలన్నింటినీ వివరిస్తారు. తను పనిచేస్తున్న సూపర్ మార్కెట్లో సూపర్వైజర్ నుండి త్రినాథ్ ప్లేస్లోని మేనేజర్గా నియమిస్తారు. విరజ ఇలా తన జీవితంలోని ఒక్కో మెట్టు ఎక్కుతూ తనే కాకుండా తనతో పాటు ఉన్న ఆడపిల్లలకి కూడా ధైర్యం చెబుతూ వారికి ఆదర్శంగా నిలుస్తుంది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.